అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగు అమ్మాయి. మన తెలుగు అమ్మాయి ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అసలు ఇప్పుడు ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానో తెలుసా అండి? నేను నార్మల్గా తెలుగు అయితే చక్కగా మాట్లాడతానని అనుకుంటున్నానండి. నీ వాయిస్ కూడా బాగుంటుందమ్మాయి అని కొంచెం మంది కూడా చెప్పారు. అందుకనే నా వాయిస్తో మంచి మంచి కథలు, మోటివేషనల్ క్యూటోస్, మంచి తెలుగు కథలు అయితే చెప్దామని నాకు ఒక ఆలోచన అయితే వచ్చిందండి. యూట్యూబ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ నా కెమెరా ముందుకు రావాలంటే కొంచెం భయం, రాలేను. కానీ నా గొంతుతో మీ అందరికీ తెలుగులో మంచి మీ అందరి మనసుకు నచ్చిన మెచ్చిన కథలు చెప్తూ ఉంటా. మీరు ఊకొడతారా మరి? ముఖ్యంగా తెలుగంటే నాకు చాలా ఇష్టమండి. అలా అని తెలుగు పండితురాలనైతే అస్సలు కాదు. నాకు వాడుక భాష తప్ప తెలుగులో ఇంకేమీ రాదు. కానీ ఆ తెలుగుతోనే మన తెలుగును మనం ఎలా కాపాడుకోవాలి అని ఆలోచించే నేను.